బీసీసీఎల్ అలాగే ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్ దయచేసి ఎవరి జిల్లా.
ఎన్ని వందల కోట్లతోటి యంగ్ ఇండియా స్కూల్స్ కానీ, ఇంటిగ్రేటెడ్ బిల్డింగ్స్ కానీ, వంద పడకల ఆసుపత్రి కానీ, సీసీ కెనాల్స్ కానీ, రిజర్వాయర్ల నుండి రైతులకు నీళ్లు అందించడానికి నేరుగా ఉపకాలువలకు కానీ, ఎక్కడెక్కడ ఏం చేస్తుండో ప్రొసీడింగ్స్ తో సహా పది సార్లు ఇచ్చినప్పటికీ అది ఏ రకంగా అంటే అవి మేమే తెచ్చి.
ప్రభుత్వ ఆర్థిక సహాయం అందుకోవటానికి విచ్చేసిన పిలుచుకునే పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి పిల్లలందరూ ఆప్యాయంగా ప్రేమతో చాచా నెహ్రూ అని పిలుచుకునే గొప్ప వ్యక్తి యొక్క జన్మదినం. వారి జయంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క దృష్టిని ఆకర్షించిన పదకొండు నవంబర్ నాడు జరిగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో అనేక రకాలైన వార్తలు, సోషల్ మీడియాలో విపరీతమైన దుష్ప్రచారం, వాటన్నిటి నేపథ్యంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన పిసిసి అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ ఉప ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అందరి అంచనాలను తలకిందులు చేస్తూ బ్రహ్మాండమైన మెజారిటీతో గెలవబోతున్న సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వకమైన శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగిన తెలంగాణ శాసనసభ ఎన్నికలలో ఒక్క సీటును కూడా మనము కాంగ్రెస్ పార్టీ గెలుచుకోలేదు. అవన్నీ కూడా బీఆర్ఎస్, ఎంఐఎం మాత్రమే గెలుచుకుంది, బీజేపీ మాత్రమే గెలుచుకునేది తప్ప మనం ఒక్క సీటు కూడా గెలుచుకోలేదు. ఇలాంటి పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత హైదరాబాద్ మహానగరంలో రెండు ఉప ఎన్నికలు జరిగాయి. ఒకటి కంటోన్మెంట్లో ఉప ఎన్నిక జరిగింది, మళ్ళీ ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నిక జరిగింది. ఈ రెండు ఉప ఎన్నికలలో కూడా హైదరాబాద్ మహానగర ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కడుతున్నారు అంటే అది కాంగ్రెస్ పాలనకు రెఫరెండం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనితీరు పట్ల సంతృప్తిగా ఉన్నారు కాబట్టి ప్రత్యేకించి జూబ్లీ హిల్స్ అంటే అదొక మినీ ఇండియా.
మీ బిలియనేర్ నుంచి ఆ పూటకు తిండి లేని వాళ్ళు కూడా జూబ్లీ హిల్స్లో ఉన్నారు. సినిమాలు తీసే పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లతో మొదలుకొని ఇళ్లల్లో పాసి పనులు చేసేటోళ్ళు కూడా జూబ్లీ హిల్స్లో ఉన్నారు. పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలను మొదలుకొని ఇండ్ల ముందట వాచ్మెన్ పనులు చేసేటోళ్ళు కూడా జూబ్లీ హిల్స్లో ఉన్నారు. ఒక రకంగా జూబ్లీ హిల్స్ అంటే చాలా గొప్ప ఐశ్వర్యవంతులు, ధనవంతులు ఉండే ప్రదేశం అని మనం అనుకుంటాం. కానీ జూబ్లీ హిల్స్లో ఎక్కువ మంది పేదవాళ్ళు, స్లమ్స్లలో నివాసం ఉండేవాళ్ళు, ఇళ్లల్లో పనిచేసే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. అదొక మినీ ఇండియా. అన్ని అన్ని వర్గాల వారు, అన్ని రాష్ట్రాల వారు, అన్ని ప్రొఫెషనల్స్కి సంబంధించిన వారు జూబ్లీ హిల్స్లో ఉంటారు. ఆ జూబ్లీ హిల్స్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. అది కూడా బ్రహ్మాండమైన, నాకు తెలిసి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల ఓట్ల తేడాతోని కాంగ్రెస్ పార్టీ గెలవబోతున్నది. అంత బ్రహ్మాండమైన మెజారిటీతోని స్పష్టమైన ప్రజలు తీర్పు ఇచ్చారు అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనితీరుకు ప్రజలు ఇచ్చిన తీర్పు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.